నమస్తే. సుప్రభాతం ధార్మిక ఛానల్ను చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా నమస్సుమాంజలి. మహాభారతంలో యుద్ధానికి కారణమైనటువంటి వ్యక్తి duryodhanudu. ఆయన క్రూరత్వం, దౌర్జన్యం, ధర్మబద్ధంగా వెళ్తున్నటువంటి పాండవులను జూదంలో ఓడించి, ఇక్కడ కూడా జూదంలో అక్రమంగా ఓడించి పాండవులకు రాజ్యం ఏమీ ఇవ్వకుండా అరణ్యవాసానికి పంపించడం, ఆ తర్వాత ఒక సంవత్సరం పాటు అజ్ఞాతవాసం చేయించడం, ఇదంతా మనకు తెలుసు. క్రూరత్వం గల ఒక వ్యక్తికి మనం పూజించము. ఆ పేరు తలుచుకుంటేనే ఒక రకమైన కంపరం వస్తుంది మనకు. కానీ duryodhanudu కురుక్షేత్రంలో ఆయన అహంకారం వలన ఆ యుద్ధంలో పూర్తిగా కౌరవులందరూ కూడా నశించిపోయారు, చివరికి దుర్యోధనుడితో సహా. అక్కడ పాండవులు గెలిచారు, ధర్మం గెలిచింది. దీనికంతటి కూడా కృష్ణ భగవానుడు ఒక సంధానకర్తగా ఉండి ధర్మం ఎక్కడైతే ఉందో అక్కడ నిలబడి పాండవులతో యుద్ధం చేయించాడు. ఇది వాస్తవం. మనం పాండవులను మనం గుర్తిస్తాం, వాళ్ళని స్మరించుకుంటాం. కృష్ణ భగవానుడు ఆయనను తలుచుకుంటాం, ఆయనకు ఆలయాలు ఉన్నాయి. శ్రీశైలం అక్కడి చోట మనం కొన్ని ప్రాంతాల్లో శ్రీశైలము ఆ ప్రాంతాల్లో వెళ్తే అర్జునుడు పాండవులకు కూడా ఆలయాలంటే వాళ్ళకు ముఖంతో ఉన్నటువంటిది కాదు, కానీ వాళ్ళు ప్రతిష్ఠించినటువంటి విగ్రహాలు ఉన్నాయి. శివునికి సంబంధించిన విగ్రహాలు, శివారాధకులు కాబట్టి శివునికి సంబంధించినటువంటి విగ్రహాలు మనకు పాండవులు నిర్మించినాయని దాఖలాలు ఉన్నాయి. కానీ ఒక కురుక్షేత్రాన్ని మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధానికి కారణభూతమైనటువంటి దుర్యోధనుని మనం కొలవము. కానీ keralaలో Malanadu అనే ప్రాంతంలో ఆలయం ఉంది. వినడానికి కాస్త ఆశ్చర్యం అనిపించినా కూడా ఇది నిజమైనటువంటి మాట. ఇది కొల్లాం జిల్లాలో మలనాడు ప్రాంతంలో ఒక గుట్టపై ఆలయం ఉంది, దుర్యోధనుని ఆలయం. మరి ఎందుకు ఆలయం కట్టారు? ఆ ప్రాంత ప్రజలు ఆయనను ఎందుకు కొలుస్తున్నారు?
ఇది మనకు కావాల్సిందే కదా. ఎందుకంటే కురుక్షేత్ర యుద్ధానికి కారణభూతమైనటువంటి దుర్యోధనునికి ఆలయం అంటేనే ఆశ్చర్యము. ఇప్పటికీ ఆలయంలో పూజాది కార్యక్రమాలు, నివేదనలు అక్కడున్న ప్రాంత ప్రజలు చేస్తున్నారంటే ఇది ఇంకా ఆశ్చర్యకరం. ఇది కారణం ఏమిటి? ఏదైనా ఏ కథకైనా కూడా దాని మూలం ఉంటుంది. ఇక్కడ కూడా దుర్యోధనునికి ఎందుకు ఆలయం కట్టించాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మలనాడు అంటే ఆ గుట్టకు ఉన్నటువంటి పేరు మలనాడు అనే ప్రాంతం. ఇక్కడ అజ్ఞాతవాసంలోకి పాండవులు వెళ్ళిన తర్వాత పాండవులను గుర్తించాలి. వాళ్ళు ఏ ప్రాంతంలో ఉన్నారో ఎక్కడ ఉన్నారో బట్టబయలు చేస్తే మళ్ళీ అరణ్యవాసానికి వెళ్తారు. ఎన్నికల సమయంలో కూడా మనం చూస్తూ ఉంటాం, అధికార పార్టీ ఇంకొక వేరే ప్రతిపక్ష పార్టీలు, ఈ రెండుటి ఇద్దరి మధ్యలో జరుగుతుంటే ఎవరు డబ్బులు పంచుతున్నారో వాళ్ళని గుర్తించాలి, బదనాం చేయాలనే తాపత్రయం అందరికీ ఉన్నట్టుగా ఇక్కడ పాండవులను అజ్ఞాతవాసము నుండి వాడు పూర్తి అజ్ఞాతవాసం చేయొద్దు, చేస్తే మళ్ళీ వచ్చేస్తారు రాజ్యంలోకి అనే భావనతో వాళ్ళను గుర్తించాలి. ఎప్పుడైతే అజ్ఞాతవాసంలో వాసంలో గుర్తిస్తారో మళ్ళీ వాళ్ళు అరణ్యవాసం చేయాల్సిన పరిస్థితి. అలాంటి ఒప్పందం జూదంలో. ఆ సమయంలో అలా గుర్తించడానికి శకుని శకుని పాత్ర అంటే అందరికీ తెలుసు. ఆయన పాచికలతో పాండవులను ఓడించి కక్షపూరితంగా, ఇక్కడ న్యాయబద్ధం కూడా కాదు, కక్షపూరితంగా పాండవులను ఓడించి అరణ్యవాసానికి పంపించాడు శకుని. దుర్యోధనునికి మామ. ఈ ఇద్దరు కూడా శకుని duryodhanudu ఇద్దరు కూడా వాళ్ళ రాజ్యాన్ని వదిలి వీళ్ళని గుర్తించాలి, మళ్ళీ అరణ్యవాసానికి పంపించాలి. వాళ్ళకు ఒకటే అభిప్రాయం. ఇక వాళ్ళు అలా బయలుదేరి వెళుతూ వెళ్తూ తిరుగుతూ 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 kerala రాష్ట్రంలోని కొల్లాం జిల్లాలో ఉన్న మలనాడు ప్రాంతానికి వాళ్ళు చేరుకున్నారు. అక్కడ ఒక గుట్ట. అలసిపోయారు, నడుస్తూ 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 వస్తున్నారు కాబట్టి duryodhanudu చాలా అలసిపోయాడు. అక్కడ కొండపై కూర్చొని నానా రకాల ఇబ్బంది పడుతూ ఉన్నాడు. దాహార్తి బాగా ఉంది, ఆకలి అవుతూ ఉంది, మంచినీళ్ళు దొరుకుతలేవు, చాలా ఇబ్బందికి గురవుతున్నాడు. ఇటువంటి పరిస్థితుల్లో ఒక మహిళ ఆమె చేతిలో ఆమె తాగడానికి ఏర్పాటు తాగడానికి ఉంచుకున్నటువంటి కొబ్బరి బొండం, అప్పుడు కొబ్బరి కళ్ళుగా భావించేవాళ్ళు, అంటే సేద తీరడానికి అత్యంత అనుకూలమైనటువంటిది ఆమె దగ్గర ఉంది.
దుర్యోధనుని చూసింది. సరే, duryodhanudu అంటూ తెలుసో తెలియదో అది పక్కన పెడదాం, కానీ ఒక వ్యక్తి ఇబ్బందులో ఉన్నాడు, దాహార్తి కోసం పరితపిస్తూ ఉన్నాడు. మనం కూడా అంతే కదా, ఎవరైనా ఆహారం లేక ఇబ్బంది పడుతూ ఉంటే పిలిచి అన్నం పెట్టేటువంటి సంస్కృతి మన భారతీయులకు మాత్రమే ఉంది. శత్రువైనా సరే మన ఇంట్లోకి వస్తే పిలిచి అన్నం పెట్టేటువంటి మమకారం, అనురాగం మనకి మాత్రమే ఉంది. ఎంతోమంది రాజులు మన దేశం వైపు వచ్చి దాడులు చేస్తే ఇతర దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు మన వైపు వస్తే మన ఆతిథ్యాన్ని స్వీకరించి యుద్ధం చేయకుండా వెళ్ళిపోయినటువంటి చరిత్ర మన భారతీయులకు ఉంది. అందులో ఈ అమ్మాయిని మనం ఉదాహరణగా తీసుకోవచ్చు. అప్పుడు దుర్యోధనుడి దగ్గరికి తీసుకెళ్ళి కొబ్బరి కళ్ళు అంటారు దాన్ని, అది ఆయనకిచ్చింది. ఇక్కడ ఏమీ ఆశించకుండా మన భారతీయుల గొప్పతనం ఏంటంటే, ఎదుటివాడికి అన్నం పెడితే మనకేమొస్తుందని ఆశించము. నిస్వార్థ సేవా తత్పరతతో మనం వారిని ఆహ్వానిస్తాం, వాళ్లకు భోజన వసతులు కల్పిస్తాం, మంచినీళ్ళు ఇస్తాం, దాహార్తి ఏ ఇబ్బంది ఉంటుందో అది అమ్మాయి దుర్యోధనునికి ఇచ్చేసింది. ఆయన తాగి చాలా శక్తివంతమైన వ్యవస్థ అయిపోయింది శరీరం, ఎందుకంటే దాహార్తితో ఉన్నాడు. ఆ కొబ్బరి కళ్ళను తాగి స్వీకరించి అప్పుడు ఆయన కొంత కొంతవరకు మామూలు స్థితికి వచ్చేసాడు. కృతజ్ఞతాభావంగా ఆ మలనాడు ప్రాంతంలో ఉన్నటువంటి రాజ్యము, ఆ ప్రాంతం అంతా తన ఆధీనంలో ఉంది, మలనాడు ప్రాంతం. ఈ రోజు నుంచి ఈ మలనాడు ప్రాంతం స్వేచ్ఛగా మీరు మీరే పరిపాలించుకోండి, మీ యొక్క పన్నులన్నీ మీ అభివృద్ధి కోసమే కేటాయించుకోండి అని అదే కొండ మీద ప్రకటించి ఆ యొక్క పరమేశ్వరుడిని duryodhanudu వేడుకున్నారు. స్వామి, ఈ రోజు నుంచి వీళ్ళంతా స్వతంత్రులు, వీళ్ళది వీళ్ళే రాజులు, వీళ్ళ ప్రాంతాన్ని వీళ్ళే పరిపాలించుకుంటారు, వీళ్ళని చల్లగా చూడని పరమేశ్వరుడిని duryodhanudu అదే కొండపై నుండి ప్రార్థించాడు. అందువల్లనే ఆ కొండపైన ఆలయం నిర్మించి దుర్యోధనుడి విగ్రహం ఏర్పాటు చేసి నిత్య ధూపదీప నైవేద్యాలు నిర్వహిస్తున్నారు. ఇది ఎంత గొప్పనండి. మనము కొన్ని సందర్భాలలో అతిథులు అనేవారు బంధువులే అతిథులు కాదు. ఆకలితో ఉన్నటువంటి వ్యక్తి, ఏ వ్యక్తి మన దగ్గరికి వచ్చి అమ్మా ఆకలి అవుతుంది అంటే ఆయనే అతిథి, దైవ స్వరూపం. మనం భోజనం పెడతాం, చల్లగా ఉండండి అని ఆశీర్వదిస్తాం, అది చాలదు మనకు. ఇక్కడ కొబ్బరికల్లు పెద్దది కాదు, విశేషం కాదు. పంచభక్ష పరమాన్నాలు దుర్యోధనునికి ఏం పెట్టలేదు. ఆ సమయంలో ఆయన శరీరంలో శక్తి రావాలంటే కొబ్బరి కల్లే ప్రధానమైనటువంటిది. అది తాగాడు, నీరసించిపోయినటువంటి శరీరం శక్తివంతంగా మారింది, ప్రకటించాడు. ఎంత గొప్పనైనటువంటిది. ఆయనకు కూడా దయార్థ హృదయం ఉంది అనేది మనకి ఇక్కడ తెలుసుకోవచ్చు, కఠినత్వం కాదు. మనం రామాయణంలో కూడా రావణ బ్రహ్మ చరిత్ర చూస్తే గొప్ప భక్తుడు, పరమేశ్వరుని గొప్ప భక్తుడు ఆయన. కానీ ఒక చెల్లె రూపకంగా సీతమ్మను తీసుకురావాల్సిన పరిస్థితి వచ్చింది. రావణ బ్రహ్మకు రాముడి చేతిలో చావు, అది కూడా అంతకుముందు వరంగా మారినటువంటిది కాబట్టి రావణ బ్రహ్మ రాముడి చేతిలో మరణించాడు. ఒక స్త్రీ మూలంగా ఆ యుద్ధం జరిగింది అక్కడ లంకలో. ఇక్కడ ఒక స్త్రీ మూలంగా కురుక్షేత్రం, సరే ద్రౌపది గారు నవ్వారు, యుద్ధం అదేదో అవమానంగా భావించాడు. కానీ అధర్మంగా జూదమాడి పాండవులను అరణ్యవాసానికి పంపించాడు. అక్కడ కఠినత్వమే కనిపిస్తుంది. కానీ ఇక్కడ తనను ఒక ఏమీ లేనటువంటి స్థితిలో శరీరం మళ్ళీ లేచేటువంటి పరిస్థితి లేదు. ఒకవైపు మనసంతా అజ్ఞాతవాసంలో ఉన్న వాళ్ళను దొరకబట్టాలి, వాళ్ళను మళ్ళీ అరణ్యవాసానికి పంపించాలని తపన, ఇది అధర్మమే. కానీ ఆ సమయంలో ఆమె కొబ్బరి నీళ్ళు ఇచ్చింది కాబట్టి రాజ్యం ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఒక దయార్థ హృదయంతో ఆ ప్రాంతాన్ని స్వేచ్ఛాజీవిగా వారికే, మీకు ఎవరు వేరే రాజు ఉండడు, మీరే పరిపాలన చేసుకోండి, మీరే అభివృద్ధి కండి అని రాజ్యాన్ని రాసివ్వడం అనేది ఒక రకంగా ఆ ప్రాంతవాసులకు అందరికీ కూడా దైవ స్వరూపంగా భావించి అక్కడ ఆయన ఆలయం ఇప్పటికీ కూడా అక్కడ ఆలయం ఉంది. ధూపదీప నైవేద్యాలు జరుగుతున్నాయి. ఎప్పుడైనా మనం kerala రాష్ట్రానికి వెళ్ళినట్టయితే కొల్లం జిల్లాలో malanadu ప్రాంతంలో ఈ ఆలయం ఉంది. కాబట్టి ఏదైనా కొన్ని సందర్భాల్లో ఆశించకుండా, దీంట్లో మనకు అర్థం ఏంటంటే మనం సేవ చేయాలి, దానం చేస్తూ ఉండాలి. దాన ధర్మాలు చేసి ఆశించకుండా దాన ధర్మం చేస్తే భగవంతుడు కానీ ఎదుటి రూపంలో ఉన్నటువంటి వ్యక్తి, లబ్ధి పొందినటువంటి వ్యక్తి భగవత్ స్వరూపం కావచ్చు. ఆయన చేసే ఆశీర్వచనం, మనకి ఫలాన్ని ఇస్తుంది, మన ఆయుష్ను పెంచుతుంది, మన కుటుంబాన్ని కాపాడుతుంది. అందుకే ధర్మం మనం కాపాడితే ఆ ధర్మం మనల్ని రక్షిస్తుంది. ధర్మాన్ని మనం కాపాడుకోవాలి కదా. ధర్మో ధర్మతి రక్షిత అంటే ధర్మాన్ని మనం కాపాడుతూ ఉండాలి. అప్పుడు ఆ ధర్మం అనేది మనల్ని కాపాడుతుంది. అందుకే ప్రేక్షక దేవుళ్ళ ధర్మాన్ని మనమందరూ కూడా ఆచరిద్దాం. ఎప్పుడైనా మనం keralaకి వెళ్తే దుర్యోధనుని ఆలయాన్ని సందర్శించుదాం.